రేపు జరగబోయేటువంటి వరంగల్లోని ఎల్కతుర్తి ప్రాంతంలో జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో జరగనున్న పార్టీ రజతోత్సవ బహిరంగ సభా స్థలాన్ని రాజ్యసభ సభ్యులు వద్దు రవిచంద్ర ఆధ్వర్యంలో కొత్తగూడెం నియోజకవర్గము బీఆర్ఎస్ పార్టీ నాయకులు వనమా రాఘవేంద్రరావు పరిశీలించారు. BRS parliamentary party deputy leader, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయకులతో కలిసి శుక్రవారము మధ్యాహ్నము ఎల్కతుర్తి సభాస్థలాన్ని సందర్శించారు. బీఆర్ఎస్ రజతోత్సవం సందర్భంగా ఈ నెల 27వ తేదీన జరిగే భారీ బహిరంగ సభ కోసం కొనసాగుతున్న పనులను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, తక్కల్లపల్లి రవీందర్రావు, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్లు పర్యవేక్షించారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి సభకు వాహనాలు వచ్చే మార్గము, వాటిని నిలిపి ఉంచే స్థలం, అనంతరం తిరిగి వెళ్లే రోడ్డు వివరాలను ఎంపీ రవిచంద్ర మ్యాప్ ద్వారా నాయకులకు సమన్వయపరిచారు. మ్యాప్ పత్రాలను ఎంపీ వద్దిరాజు వారికి అందజేశారు.